మన ట్రావెల్ దునియాలో ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ వచ్చేసి మనం హంపీకి వచ్చాం. ఇదే ఎంట్రన్స్, హంపి ఎంట్రన్స్ ఇది. హంపి వచ్చేసి కర్ణాటకలోని గంగావతి జిల్లాలో ఉంది. అయితే గంగావతి నుంచి పదహైదు కిలోమీటర్ మాత్రమే. ఇప్పుడు చూస్తున్న మొత్తం ఇది అంతా హంపీయే. హంపీకి అతి దగ్గరలోనే మూడు కిలోమీటర్ దూరంలో ఈ అంజనాద్రి బెట్ట అని ఉంటుంది. అయితే మన హనుమాన్ సినిమాలో చూపిస్తారు కదా అంజనాద్రి, అదే ఈ గట్టు. ఈ గట్టును ఎక్కుతున్నాం ఇప్పుడైతే మేము. అక్కడ పైన కనిపించేదే అంజనాద్రి టెంపుల్ పైన. ఇక్కడ ఆంజనేయ స్వామి పుట్టిన స్థలం ఇది. నేను మోని ఇద్దరం కలిసి వచ్చాము. అయితే చాలా హైట్, చాలా స్టెప్స్ ఉంటాయి. దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తుంది చూడు, మోని చెప్తుంది ఇదంతా అంజనాద్రి అండ్ ఇదంతా కింద కూడా అని. అయితే ఇదంతా కనిపించేది అటువైపు రివర్, అటువైపు అంతా మనకి హంపి ఉంటుంది. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, అదంతా అక్కడంతా టెంపుల్స్ ఉంటాయి హంపివి. ఆ రివర్ ఇటుపక్క ఈ అంజనాద్రి. అప్పట్లో ఇదంతా కృష్ణదేవరాయలు సామ్రాజ్యం ఇది. అయితే అట్లనే ఇప్పుడు ఎక్కుతున్నాం చూడండి, పైకి వెళ్తున్నాం. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాం ఎక్కుతూ ఎక్కుతూ. చిన్నగా ఉంటుంది దారి, ఒకరు వస్తుంటే మనము వెళ్తుంటే ఇద్దరికే నడవడానికి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కి ఎక్కి మొత్తానికి చాలా అంటే చాలా టైర్డ్ అనిపించింది. ఇట్లా పైన ఒకరు వస్తుంటే చిన్న చిన్న అసలు రాళ్ళ మధ్యలో నుంచి నడిచేది ఉంటుంది. ఎంతమంది చూడండి, అసలు చాలా అంటే చాలా మంది వస్తారు. చాలా పుణ్యక్షేత్రం కదా ఇది, ఆంజనేయ స్వామి పుట్టిన స్థలం కాబట్టి చాలా అంటే చాలామంది భక్తులు. శనివారం చాలా రద్దీగా ఉంటుంది. కర్ణాటక, మహారాష్ట్ర, మన ఆంధ్ర, తెలంగాణ నుండి కూడా చాలా మంది వస్తారు. ఇప్పుడు పైకి చేరుకున్నాం. మీరు చూస్తున్నది ఇదంతా టెంపుల్, ఆలయం ముందు భాగం. ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్లోకి. ఈ టెంపుల్ ముందు చాలా అద్భుతంగా ఒక గంట, అది చెట్టు చాలా బాగుంది. లోపల దేవుడు ఉంటాడు. అయితే లోపలికి అలో చేయరు ఫోన్స్ అవి. ఇదంతా పైనుంచి వ్యూ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇదంతా అప్పట్లో కృష్ణదేవరాయలు పాలించిన సామ్రాజ్యం ఇదంతా. ఇప్పుడు మన తిరుమల తిరుపతిని కట్టించింది కూడా కృష్ణదేవరాయలే. తన అప్పుడు ఇదంతా పైన కొండ పైన ఉండడానికి ఆ టెంపుల్ అక్కడ పైన ఇట్లా అరేంజ్ చేసిండ్రు నీట్గా. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా దర్శించుకొని మళ్ళీ మేము రిటర్న్ అయ్యాం, కిందికి దిగుతున్నాం. కిందికి దిగుతుంటే కూడా ఆ గుండ్లు ఆ రాళ్ళ మధ్యలో నుంచే ఉంది, వాటి కింద నుంచే స్టెప్స్ ఉన్నాయి. అది చూపిస్తున్నాను చూడండి. ఇట్లా అట్లా వంగి పోవాల్సిందే. వాటి ఆ రాళ్ళ మధ్యలో నుంచే స్టెప్స్ కట్టిండ్రు. ఇది ఈ రోజటి మన అంజనాద్రి ట్రిప్. మొత్తానికి ట్రావెల్ దునియాలో ఇంకా మంచి మంచి కాంటెంట్ ముందు ముందు వస్తూ ఉంటాయి. ఎవరైతే ఇవన్నీ తీయడానికి చాలా కష్టపడుతూ వెళ్ళి క్యాప్చర్ చేసాం మీకోసమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.